నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో విజయ దీక్ష దివస్ సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి బెలూన్లను వదిలిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు బాజిరెడ్డి జగన్, శక్కరికొండ కృష్ణ కార్యకర్తలు. అనంతరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు నిజామాబాద్ రూరల్ మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు బాజిరెడ్డి జగన్ నాయకత్వంలో vijay divas దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు బాజిరెడ్డి జగన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావానికి అకుంఠిత దీక్షతో కేసీఆర్ చేసిన త్యాగం అజరామరమని అన్నారు. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ నిరాహార దీక్ష ప్రారంభించి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో నినాదంతో కేసీఆర్ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీని ఒప్పించడానికి సబ్బండ వర్ణాలు ఒకటయ్యి గ్రామస్థాయి నుండి ఉద్యమం ఊపందుకుంది అని అన్నారు. పార్లమెంటులో తెలంగాణ బిల్లు పెట్టి డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోనియా గాంధీ జన్మదినం రోజున కేసీఆర్ దీక్షకు లొంగి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ఆమోదం తెలిపి ప్రకటన చేశారు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు అన్నారు. కేసీఆర్ దీక్ష వలన రాష్ట్ర ప్రకటన వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ చేసిన త్యాగాన్ని తలుచుకుని తెలంగాణ ఉద్యమం కోసం అశువులు బాసిన వారిని తలుచుకుని నివాళులర్పించి తెలంగాణ ఉనికిని కాపాడుకోవడానికి దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు తెలంగాణ అభివృద్ధికి నిరంతరం కృషి చేసి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాల వారికి అండగా నిలిచారని గుర్తు చేశారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై ఒకటి హామీలను విస్మరించిందని, ప్రజలు నిలదీసే రోజు వస్తుందని, మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీఆర్ఎస్ నాయకులు చక్కరికొండ కృష్ణ, బీసీ నాయకులు నల్లవెల్లి సాయిలు, నీరడి పద్మారావు, మాజీ సర్పంచ్ అంజయ్య, పాష్యం కుమార్, నల్లా హనుమంతరెడ్డి, నిజామాబాద్ రూరల్ అధ్యక్షులు మధుకర్, మోపాల్ మండల మాజీ అధ్యక్షుడు ముత్యం రెడ్డి, మోపాల్ మండల అధ్యక్షులు మోర్చా శ్రీనివాస్, జిల్లా బీఆర్ఎస్ నాయకులు, మైనారిటీ నాయకులు సలీం, గౌస్బాయ్, దేవ్ నగర్ మాజీ సర్పంచ్ మోహన్ రావు, కుంచాల రాజు, కులాచారి గీత, అల్వాల బుచ్చమ్మ, మంజుల, పోలం గంగాధర, హరీష్ కురికెల్లి తదితరులు పాల్గొన్నారు.
ఏమన్నా
వాళ్ళు అప్పటి నుంచి చేస్తారు కదా, ఇప్పటి నుంచి ఇప్పుడే చేస్తారు అది.
అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. బోలో రే బోలో, బోలో రే బోలో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన. జై భీమ్, బోలో రే బోలో, జై భీమ్ బోలో.
వాయిస్ ఏమని ఇవ్వండి.
జై భీమ్ బోలో.
ఉద్యమ నాయకుడు కేసీఆర్కి, ఉద్యమ నాయకుడు కేసీఆర్కి జై ktr, జై ktr. తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారి నాయకత్వం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైన తొలి దశ ఉద్యమం దగ్గర నుంచి మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి మలి దశ ఉద్యమం వరకు ఎంతోమంది కష్టపడి, ఎంతోమంది పోరాటం చేసి, ఎంతోమంది విద్యార్థులు వారి చదువులు ఉద్యోగాలు వదులుకొని పోరాటం చేసి కష్టపడి మరి ఇక్కడ దాకా లాక్కొచ్చినా మరి ఒక కేసీఆర్ గా కేసీఆర్ గారు లాంటి గొప్ప నాయకుడు మన తెలంగాణలో పుట్టి మరి తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఆయన గలంలో, తెలంగాణ యాసలో, భాషలో మరి కవులను, కళాకారులను, ఉద్యోగులను, విద్యార్థులను, రైతులను, మహిళలను అందరినీ కూడా తన మాటలతోటి ఏకం చేసి నిజమైన తెలంగాణ వాదం అనే ఒక స్ఫూర్తిని ప్రతి ఒక్కరిలో నింపి అందరినీ ఏ అందరినీ ఏకా ఏకీకృతం చేసినటువంటి నాయకుడు పుట్టడం మన అదృష్టం. మరి తెలంగాణ ఇస్తానని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మరి ఈ కేసీఆర్ గారికి పేరు వస్తున్నది, ఈయనకు పేరు రావద్దంటే మనం తెలంగాణ ఇవ్వాలా అని చెప్పి డిసెంబర్ తొమ్మిది రోజు ఏదైతే ప్రకటన చేసిండ్రో ఆ ప్రకటన చేసి మరి తర్వాత వెనక్కి తిరగడము, మరి దాంతో చాలామంది విద్యార్థులు అమరులు అవ్వడము, మన కేసీఆర్ గారు చేస్తున్న చేస్తున్నటువంటి ఏదైతే దీక్ష ఉండెనో ఆ దీక్షకు భయపడి డిసెంబర్ తొమ్మిది రోజు ఆ ఇచ్చినప్పుడు కూడా వారందరూ కూడా మాట్లాడిన మాటలు మనం విన్నాం. కానీ ఇదే కాంగ్రెస్ నాయకులు ఏమని చెప్పారు ఆ రోజు? సోనియా గాంధీ గారి పుట్టినరోజు బహుమతిగా మేము తెలంగాణ ఇస్తున్నాం అన్నారు తప్ప ఉద్యమకారుల పోరాట ఫలితంగా ఇస్తున్నాము, తెలంగాణ స్ఫూర్తికి మేము మెచ్చుకొని మేము భయపడి ఇస్తున్నాము, అమరవీరుల త్యాగాలను గుర్తించిస్తున్నామని చెప్పి మాట మాట్లాడలేదు. మరి ఇచ్చేటప్పుడు కూడా అవమానించడమే, మరి ఇచ్చేటప్పుడు కూడా అవమానిస్తూ మరి నాయకత్వాన్ని కించపరుస్తూ అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపుకు లక్షలాది మంది తరలి వచ్చి మిలియన్ మార్చ్ కానీ, మరి పెన్ డౌన్ కానీ, ఉద్యోగుల పెన్ డౌన్ కానీ, ఎన్ని చేసినా ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ఆంధ్ర వైతాళికుల విగ్రహాలు కూలగొట్టినా కూడా మరి ఆ పోరాటాన్ని పోరాటంగా గుర్తించని ప్రబుద్ధులు ఈరోజు ప్రభుత్వంలోకి ఎక్కిండ్రు. ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మమ్మల్ని ఎంతగానో బాధిస్తున్నాయి. బాధలో ఉన్న అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. కేసులు అయితే అయినాయి, మా మీద కేసులు పెట్టండి, కానీ ప్రజలను కూడా మీరు హరాస్మెంట్ చేసి అబద్ధాలు చెప్పి మీరు ఏది ఇస్తామన్నారో దానికి ఆశ పెట్టి ఈరోజు మీరు ఇచ్చినటువంటి హామీల్లో ఏది నెరవేర్చారని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈ రోజును మేము మళ్ళా తిరిగి గుర్తు చేసుకుంటున్నాం. విజయ్ దివస్గా మా ktr గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మేము తెలంగాణ స్ఫూర్తిని ఒక మంచి గ్యాస్ బెలూన్ల రూపంలో మరి ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు, మా నాయకులు వచ్చి ఆ విజయ్ దివస్కి అనుకూలంగా మరి వారు మా దగ్గరకు వచ్చి ఇక్కడ మనందరికీ కూడా మద్దతు ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ విజయ్ దివస్ని కంటిన్యూగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. ktr గారి నాయకత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం. kcr గారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లడంలో మరి ktr గారి పాత్ర ఎంతో ఉన్నది. మరి అదేవిధంగా వీరందరినీ గుర్తు చేసుకుంటూ అంబేద్కర్ గారు ఏదైతే ఒక మాట అన్నారో రాజ్యాంగంలో, చిన్న రాష్ట్రాల వల్లనే రాష్ట్రం మన దేశం అభివృద్ధి చెందుతుంది, డీసెంట్రలైజ్ కావాలి, పెద్ద పెద్ద రాష్ట్రాలు ఉంటే అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది అవుతుంది, పాపులేషన్ పెరుగుతుంది, కాబట్టి పెరిగిన పాపులేషన్కి తగ్గట్టుగా అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్ని కూడా మనం చిన్నగా చేసుకోవాలని, నంబర్ పెంచుకోవాలని అంటే రాష్ట్ర ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాము వారి స్ఫూర్తికి నిదర్శనంగా. మరి అదేవిధంగా అంబేద్కర్ గారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ తాండాలను గ్రామ పంచాయతీలు చేసిండ్రు. చాలా వరకు చిన్న గ్రామాల్లో పాపులేషన్ పెరిగిపోయి వాటిని కూడా గ్రామ పంచాయతీలుగా గుర్తించారు మా kcr గారు. మరి అదేవిధంగా ప్రతి ఒక్క అంటే చే చేనేత కార్మికులకు కానీ, గీత కార్మికులకు కానీ, కుల వృత్తులు ఉన్న వాళ్ళను కానీ మనం ఎంకరేజ్ చేయాలని చెప్పిండు. మరి వాటిని కూడా కించపరుస్తూ బర్రెలు అమ్ముకోమన్నాడు, గొర్రెలు అమ్ముకోమన్నాడు, కోళ్ళు పెంచుకోమన్నాడు అని చెప్పి ఈరోజు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే ఆ రోజు కించపరిచి మాట్లాడినరో, మరి ఈరోజు వీళ్ళు కూడా ఆ పథకాలన్నింటినీ తుంగలో దొక్కి మళ్ళీ ఏదో రాష్ట్రంలోంచి మేము ఇది స్ఫూర్తి పొంది తీసుకొచ్చినామని చెప్పి రేపో మాపో మళ్ళీ ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి మేము నమ్ముతా ఉన్నాము. ప్రజలందరూ కూడా మీరు భయపడకండి, మీతో మేము ఉన్నాం. తెలంగాణ స్ఫూర్తిని వేస్ట్ కాని కాబోనివ్వం మేము. అమరవీరుల త్యాగాలను మీరు మర్చిపోవద్దు. దయచేసి ఈ స్ఫూర్తిని ఇట్లనే కొనసాగించాలా. వచ్చే రాబోయే ఎన్నికల్లో మరి kcr గారిని మనం గుర్తు చేసుకొని మళ్ళీ వారి పరిపాలన వెనక్కి తీసుకురావాలా అని మనం అనుకోవాలా గట్టిగా అని చెప్పి నేను కోరుకుంటూ, మా నాయకులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, మరి మా ktr గారు ఇచ్చిన పిలుపు మేరకు మా నాయకులందరి సహకారంతో ఈరోజు కార్యక్రమాన్ని మేము విజయవంతం చేసుకున్నందుకు సంతోషంగా ఉంది. ప్రెస్ సోదరులందరికీ కూడా వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.